Welcome to Appa News. Madnoor గ్రామ పరిసరాల్లో పులి సంచరిస్తుందన్న సమాచారం రైతుల్లో భయాందోళనకు దారితీసింది. గత 4 రోజులుగా పొలాలకు వెళ్లేందుకు రైతులు జంకుతున్నారు. ఈ నేపథ్యంలో వారు తహసీల్దార్ ముజీబ్కు వినతి పత్రం సమర్పించగా ఫారెస్ట్ అధికారిని సంతోష స్వయంగా రైతులతో సమావేశమయ్యారు. రైతులు డ్రోన్ కెమెరా ద్వారా విచారణ చేయాలని డిమాండ్ చేశారు. స్పందించిన సంతోష ప్రజల ఆందోళనను గమనించా, జిల్లా అధికారులకు పూర్తి సమాచారం అందిస్తా, ఇంకా విచారణ కొనసాగుతోందని తెలియజేశారు. రైతులు గమనిస్తూనే అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మద్నూర్ రైతులు ఎదుర్కొంటున్న ఈ ఆందోళనకు ఫారెస్ట్ శాఖ ఏ నిర్ణయం తీసుకుంటుందో, డ్రోన్ కెమెరా పరిశీలన జరుగుతుందో లేదో అప్పా న్యూస్ నిరంతరం మీకు అప్డేట్స్ అందిస్తుంది.
మద్నూర్ మండల కేంద్రంతో పాటు సోనాల, సక్కరగా, ఆవలగాం, హండేకేలూరు గ్రామ శివార్లలో చిరుతపులి తిరుగుతుంది అని రైతులు పేర్కొంటున్నారు. అయితే రైతులు అడుగులు కూడా చూశాము, స్వయంగా కూడా చూశామని కొందరు రైతులు బహిరంగంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని ఫారెస్ట్ అధికారులకు 3 రోజుల నుండి చెప్తున్నారు. వారు కూడా రావడము, ఈ పులి ఉన్నదా ఏది ఉన్నదా అనే విషయాన్ని మేము తీసుకెళ్ళి ఆనవాళ్ళు, అడుగులు విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోతున్నాము. కానీ స్పష్టంగా ఏది చెప్పలేకపోతున్నాము అనే మెసేజ్ పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంపై ఫారెస్ట్ అధికారి ఈరోజు మళ్ళా మరోసారి మద్నూర్ మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈ విషయంపై పూర్తిగా ఆమె ద్వారా ఈ 4 రోజుల నుండి జరుగుతున్న పులి విషయంను ఆమెను అడిగి తెలుసుకుందాం.
మద్నూరు మండలంలో ఏదైతే ఈ పులి సంచారం విషయమై ఇష్యూ ఒకటి జరుగుతుందో దాని మీద మనం ఇవాళ మద్నూరు మండల కేంద్రానికి తహసీల్దార్ సార్ గారి ఆఫీస్కి రావడం జరిగింది. సార్తో పాటు ఈ ప్రోగ్రామ్కి మన ఎవరైతే రైతులు డైరెక్ట్గా ఐసైటింగ్ చేసామని చెప్తున్నారో వాళ్ళతో పాటు ఇంకా చుట్టుపక్కల రైతులను పిలిపించడం జరిగింది. సో ఇక్కడ మనము ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసిన దానికి 100% దాంతో ఇక్కడ పులి ఉంది అన్న ఖచ్చితంగా క్లారిఫికేషన్కి 100% మ్యాచ్ అవ్వలేదు పగ్ మార్క్స్. బట్ ఇక్కడ రైతుల వాదన ఏంటంటే మేము ఖచ్చితంగా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అంటే ఐసైటింగ్ మాకు జరిగింది అన్నారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సమాచారాన్ని మేము ట్రస్ట్ వర్తిగా తీసుకుంటూ ఈ విషయాన్ని పై ఆఫీసర్ల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అండ్ వాళ్ళకి అష్యూరెన్స్గా మా స్టాఫ్ని కంప్లీట్గా ఇక్కడ ఎంగేజ్ చేస్తూ వాళ్ళతో పాటు వాళ్ళ క్రాప్స్లో వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా వాళ్ళతో పాటు ఉండేసి చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇప్పటికే అలర్ట్నెస్ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఐసైటింగ్ అయిందనే ఇన్ఫర్మేషన్ని మేము ట్రస్ట్ వర్తిగానే తీసుకుంటున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇంకో అష్యూరెన్స్ ఏంటంటే పక్కన ఇంకా ఎక్స్ట్రా స్టాఫ్ని కూడా డిప్లాయ్ చేసేసి చుట్టుపక్కల ఇంకా ఫర్దర్గా కూడా పులి ఏదైతే మూమెంట్ ఉంటుందని భావిస్తున్నామో వాళ్ళ ద్వారా వాళ్ళతో పాటు ఇంక ముందుకెళ్ళేసి చూద్దామని వాళ్ళకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఫర్దర్గా మా దగ్గర నుంచి ఇంకేం కోరుకుంటున్నారంటే ఆ ఏరియాస్ని వాళ్ళకు డ్రోన్ కెమెరాస్ తోటి క్యాప్చర్ చేసి టెక్నికల్గా కూడా చూడాలి అని అంటున్నారు. సో ఇది మనకు మన పరిధిలో లేనందున నేను ఈ విషయాన్ని ఎఫ్డిఓ మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీనిపైన క్లారిఫికేషన్ ఎఫ్డిఓ మేడం గారు త్వరలో నెక్స్ట్ 1-2 డేస్లో మీటింగ్ పెట్టేసి వాళ్ళతో డైరెక్ట్గా మేడంతో మాట్లాడించడం జరుగుతుంది. అండ్ మన సైడ్ నుంచి ఇంకా ఫర్దర్గా ఏదైనా కేజెస్ అవసరం ఉంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అవి కూడా పెట్టడానికి మన డిపార్ట్మెంట్ నుంచి రెడీగా ఉంటాం.